జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? keechaka droupadi కి చెయ్యరా అని అవమానం చేసేశాడు. అది dharmaraju bheemudu ముందు జరిగిన ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. దాంతో droupadi dharmaraju ను అనాల్సిన నాలుగు మాటలు అనేసి, ఇది ఇంతటికి కారణం సుదేష్ణాదేవి కదా, సుదేష్ణాదేవి సంగతి చెప్తానని చెప్పేసి సుదేష్ణాదేవి దగ్గరికి బయలుదేరింది. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇక ఈరోజు ఎపిసోడ్లో మనము భీముడి దగ్గరికి వెళ్ళి droupadi ఏం చెప్తుంది, అసలు వాళ్ళ మధ్య జరిగిన, నాకైతే మహాభారతంలో భీముడికి droupadi మధ్య జరిగేటువంటి సన్నివేశాలు చాలా నచ్చుతాయి. అరే ఇంత మొరటోడే కానీ droupadi విషయంలో చంటి పిల్లాడైపోతాడే. ఎందుకంటే మిగిలిన నలుగురు ఏదైనా పని చెప్తే droupadi చెయ్యాలా వద్దా అని ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తాడు. కానీ ఒక్క bheemudu మాత్రమే ముందు వెనక ఆలోచించకుండా droupadi చెప్పిన పని చేస్తాడు. భీముడికి నిజంగా droupadi అంటే పంచప్రాణం. అంటే మామూలుగా మిగిలిన నలుగురికి మధ్య droupadi కి జరిగే సన్నివేశాలు ఆ ప్రేమ కూడా చాలా బాగుంటుంది. కానీ ఎస్పెషల్లీ భీముడి దగ్గరికి వచ్చేసి ఇంతటి మొరటోడు భీమ్ మొరటోడైన bheemudu droupadi మీద చూపించేటువంటి ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో మనము ఆ love, ఆ బాండింగ్, వాళ్ళిద్దరి మధ్య జరిగిన సన్నివేశాలు చూద్దాము. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్దాం. సుదేష్ణాదేవి దగ్గరికి వెళ్తుంది droupadi. వెళ్ళడం వెళ్ళడమే చాలా కోపంగా కళ్ళన్నీ ఎరపెక్కిపోయి సుదేష్ణాదేవి ముందు వెళ్ళి నిల్చుంటుంది. అప్పటికే సుదేష్ణాదేవికి విషయం అంతా తెలుసు, కానీ ఏమీ తెలియనట్టు, అయ్యయ్యో malini నీకేం జరిగింది, ఇంత అన్యాయం ఎవరైనా చేశారా, అసలు నీకేం జరిగింది, అలా మదిర తీసుకొస్తానని వెళ్ళిన దానివి ఇంతసేపటికి వచ్చావు, ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు droupadi అంటది, తెలిసి కూడా తెలియనట్టు నటించే వాళ్లకు నేనేం చెప్పలేను, కానీ నా మీద ఒకడు చెయ్యి వేసిన తర్వాత వాడు ప్రాణాలతో ఉంటాడు అనుకోవడం అవివేకము. నా భర్తలంతా అదృశ్య రూపంలో గమనిస్తూనే ఉన్నారు, వాడికి మూడింది, వాడిని ఈ పనికి ప్రేరేపించిన వాళ్ళకి కూడా ఇంతకింత అనుభవించాల్సి వస్తుంది అని చెప్పేసి సుదేష్ణ అంటది. అనగానే సుదేష్ణాదేవి కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఇంకా నా తమ్ముడు ప్రాణాలు పోయినట్టే, ఈమె ఆ పులి గృహంలోకి వెళ్ళిన జింక పిల్ల బయటకు ప్రాణాలతో బయటకు వచ్చినట్టు వాడి దగ్గరికి వెళ్ళి కూడా ఈమెకి ఏం కాకుండా బయటికి వచ్చిందంటే ఖచ్చితంగా ఈమె దగ్గర ఏదో శక్తి ఉంది, ఇంకా నా తమ్ముడు ప్రాణాలు పోయినట్టే అని చెప్పేసి భయపడిపోతూ ఇంకా malini ముందు ఏమీ మాట్లాడలేక తలదించుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన ప పరిచారికలందరూ వచ్చి స్నానం చెయ్యి, అన్నం తిను అని చెప్తే ఆమె అసలు ఒక బగబగ మండే అగ్నిలాగా ఎవ్వరి మాట వినదు, అసలు స్నానం చేయదు, అలాగే తినకుండా అలాగే కూర్చుని ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలు అవ్వగానే అప్పుడు లేచి స్నానం చేసి కొత్త చీర కట్టుకొని ఎక్కడైతే bheemudu ఉన్నాడో, వంటగదిలో bheemudu ఉన్నాడు కదా, bheemudu ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్తుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు వెళ్తుంది ఆమె. ఆమె వెళ్ళేసరికి bheemudu మంచి గాఢ నిద్రలో ఉంటాడు. ఆయన హాయిగా నిద్రపోతుంటాడు. ఆయనను చూడగానే droupadi అనుకుంటుంది, ఒక ఒక నీచుడు నా మీద చెయ్యేశాడు, అయినా కూడా ఏమి పట్టనట్టు ఈయనకి ఎలా నిద్ర పట్టింది అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి గట్టిగా గట్టిగా తడుతుంది భీముని. తట్టగానే bheemudu వెంటనే లేచి ఎవరు అనగానే నేను అంటది. అనగానే వెంటనే లేచి, నువ్వేంటి ఇంత రాత్రిపూట ఇలా వచ్చావు, నిన్నెవరూ చూడలేదు కదా, నిన్ను చూసుంటే పెద్ద ప్రమాదమే జరిగిపోతుంది అని చెప్పేసి bheemudu మాట్లాడుతుంటాడు. అప్పుడు droupadi అంటది, పొద్దున నాకు జరిగిన దానికంటేనా ఇప్పుడు పెద్ద ప్రమాదం జరిగేది, అయినా నీకు చీమ కుట్టినట్టు కూడా లేదు కదా, నాకు అక్కడ జరిగిన అవమానంతో బ్రతకాలా చావాలా అని నేను బాధపడుతుంటే నువ్వు మాత్రం హాయిగా నిద్రపోతున్నావా అంటది. అనగానే bheemudu ఒక్కసారిగా తలదించుకొని, ఏం చేయమంటావు చెప్పు నన్ను, నువ్వే చూసావు కదా, అందరూ చూస్తుండగానే వాడి మీదికి చెట్టు చెట్టు పీకి వాడిని చంపబోయాను నేను, కానీ అన్న సైగ చేయడంతో బ్రతికిపోయాము. droupadi ఒక్కసారి నువ్వు ఆలోచించు, నేను కనుక ఇప్పుడు వాడిని చంపేయడం నాకు పెద్ద విషయం కాదు, నేను చంపగానే ఈ రాజ్యంలో ఏం ఏం చర్చ జరుగుతుంది, వీళ్ళ ఎందుకు droupadi విషయానికి వచ్చేసరికి ఆ వంటవాడు చంపేశాడు, అసలు ఆ వంటవాడికి ఈమెకు సంబంధం ఏంటి, ఇద్దరూ ఒకేసారి వచ్చారనేటువంటి చర్చ జరగదా? మా అంటే ఇంకొక పదమూడు రోజులు ఉన్నాయి, ఇంత కష్టపడింది ఎందుకు, మళ్ళీ ఇప్పుడు మనం బయటపడితే aranyavasam చేయాలి, agnathawasam చేయాలి, నువ్వు చేయగలవా? మళ్ళీ నీ మళ్ళీ అంతటి కష్టాన్ని భరించే శక్తి నీకుందా? అందుకోసమే కదా అన్న మన మంచి కోసమే చెప్పాడు కదా, వాడు నిన్ వాడు నిన్ను కాలితో తన్నాడు నా ముందు, అలాంటి వాడు ప్రాణాలతో ఉంటాడా నువ్వు ఎలా అనుకున్నావు? ఆ క్షణాన్ని వాడిని చంపలేకపోయాను అంతే తప్ప వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటది. అనగానే భీముణ్ణి droupadi గట్టిగా కౌగిలించుకొని గుండెల మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. ఏడుస్తూ, ఏంటి నాకు ఈ కష్టము, నాకు మాత్రం అర్థం కావట్లేదా, ఇప్పుడు మళ్ళీ aranyavasam agnathawasam అంటే మనం చేయలేమని చెప్పి, కానీ వాడు నన్ను అంత దారుణంగా అవమానించాడు, నాకు అసలు నిద్ర పట్టడం లేదు, ఆ అవమానం గుర్తుకొచ్చిన కొద్దీ నా నా శరీరం నా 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 శరీరం నన్ను నేను ఇంకా తట్టుకోలేను, చావాలన్నంత ఆవేశం నాలో వస్తుంది, నన్ను ఏం చేయమంటావు అనగానే bheemudu కళ్ళలోంచి నీళ్లు కారుతూ ఉంటాయి. ద్రౌపదిని ఏమీ అనలేక మళ్ళీ ఆమెనే తన పైట కొంగు తీసి bheemudu కన్నీళ్లు తూడ్చి ఇలా అంటది, నేను ఎంతటి పాపాత్మురాల్ని, నా గురించి ఆలోచిస్తున్నాను, పాపం dharmaraju ని ఈరోజు అనరాని మాటలు అన్నాను, ఆయనని ఎవ్వరూ కూడా అన్ని మాటలు అని ఉండకపోవచ్చు, నేను ఆ కోపంలో ఆవేశంలో అన్ని తిట్లు తిట్టాను, అయినా dharmaraju ని నేను ఇంద్రప్రస్థంలో నన్ను ఎలా చూసుకున్నాడో చూడలేదా, ఓ లక్ష మంది పరిచారికలు నా కోసమే పనిచేశారంటే అతిశయోక్తి కాదు కదా, రాజసూయం చేసినప్పుడు వజ్ర వైఢూర్యాలు కాదు ప్రపంచంలో ఉన్నటువంటివన్నీ కూడా తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పోయలేదా, అక్కడ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను ఒక దేవతను చూసినట్టు చూడలేదా, అంత భోగం నేను అనుభవించలేదా, అయినా dharmaraju నిజంగా ధర్మాత్ముడు, ఆయన ఆయన కంటి చూపు పడితే చాలు అక్కడ సుభిక్ష నెలకొని ఉంటుంది, అంతటి dharmaraju ని నేను ఈరోజు అనరాని మాటలు అన్నాను, కానీ ఏం చెయ్యను, ఈ పాటలు నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను, అరణ్యవాసంలో పడినటువంటి కష్టాల కన్నా ఈ అజ్ఞాతవాసంలో పడినటువంటి కష్టాలు నన్ను ఎక్కువగా బాధిస్తున్నాయి, అసలు మొత్తము ప్ర అంటే విశ్వమంతా కూడా పూజించదగ్గటువంటి dharmaraju ఆ విరాటుడి దగ్గర చెయ్యి కట్టుకొని మాట్లాడుతూ తన పొట్ట తిప్పల కోసం తిప్పలు పడుతుంటే అది చూసి నేను ఎలా భరిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు. dharmaraju నేను ఎలా చూశానో, మొత్తము రాజులందరూ కూడా ఆయన సామంతులుగా మారి ఆయన జగజ్జేతగా ఉన్నటువంటి పరిస్థితిని చూశాను. ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తున్నాను. ఇంకా నీ పరిస్థితి చెప్పనా నేను? అసలు నువ్వేమైనా తక్కువ వాడివా? ఎంత అంటే నీ భుజ పరాక్రమాలు ఎలాంటివి? హిడింబుడు, కిమ్మరుడు, జరాసంధుడు, బకుడు లాంటి వాళ్ళను చంపిన వాడి లాంటి వాడివి నువ్వు ఇప్పుడు వంటవాడిగా మారావు. ఆ విరాటుడు నిన్ను పులులతోటి, అదేవిధంగా ఏనుగులతోటి, ఇక్కడ ఉన్నటువంటి ఉస్తాదులతోటి యుద్ధం అది పోటీలోకి దింపుతున్నప్పుడు వాడింకా సరిపోదన్నట్టుగా రాణివాసంలో ఉన్న స్త్రీలందరూ పిలు స్త్రీలందరినీ పిలుస్తున్నాడు. నేను మాలినీదేవితో వచ్చినప్పుడు ఎంతటి గొప్పవాడివైనటువంటి నువ్వు అలా ఇంతటి నీచమైన పని చేస్తూ అలాంటి నీచులతోటి అలాంటి చిన్న చిన్న పనులు నువ్వు చేస్తుంటే నా గుండె ఎంత అవిసిపోతుందో నాకే తెలుసు. నీ కష్టం నాకు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు నేను నేను నా మొర ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఇక arjuna డి విషయం అంటావా, వి ఆయన ఆయన కనుక బాణం వదిలితే సాక్షాత్తు శివుడితోనే యుద్ధం చేసినటువంటి వాడు, అలాంటి వాడు నపుంసకుడైపోయాడు. ఆడవాళ్ళ మధ్యలో ఉండి వాళ్ళకి వాళ్లకు నాట్య విద్య నేర్పించాల్సినటువంటి కర్మ, అసలు ఆయనను చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను. అంతటి arjuna డికి ఇలాంటి పరిస్థితి, విధి ఇంతకన్నా విచిత్రంగా ఇంకేమి చేయగలదనిపిస్తుంది. ఇంకా నకులుడి విషయం ఏం చెప్పను అంటే ఇక్కడ అందరి విషయం వాళ్ళ వాళ్ళ పరిస్థితి అంతా bheemudu కి ఒకసారి గుర్తు చేస్తుంది. ఎందుకంటే bheemudu కి కోపం తెప్పించడంలోనూ ఆ కోపాన్ని తగ్గించడంలోనూ droupadi దిట్ట. అందుకే ఒకసారి అన్నీ గుర్తు చేస్తుంది, అంటే బ్యాలెన్స్డ్గా మాట్లాడుతుంది. ఇక నకులుడి సంగతి చెప్పేదేముంది, ఎంతటి అందగాడు, ఎలాంటి స్త్రీ అయినా సరే ఒక్కసారైనా అతని వైపు చూస్తే మళ్ళీ చూపు తిప్పుకోకుండా అతన్నే చూస్తూ ఉండిపోతుంది. అంతటి అందగాడు ఆ ఎండల్లో తిరుగుతూ ఆ అశ్వాలను పాలిస్తూ ఎంతటి కష్టపడుతున్నాడు. ఇక సహదేవుడి విషయం ఏమని చెప్పను, ఎండ ఎండ ఎరగని సుకుమారుడతడు, కుంతి గారాల పట్టి, కుంతీదేవి చేతిలో అరటి అరచేతి నిమ్మ పండులా పెరిగినటువంటి వాడు, అతనికేంటి ఆ కష్టము? ఎండలో తిరుగుతున్నాడు, గోవుల్ని కాస్తున్నాడు, వర్షంలో తడుస్తున్నాడు. అసలు అతడు పడుతున్న కష్టాన్ని చూస్తుంటే నాకు అసలు మనస్సు ద్రవించిపోతుంది. కానీ నేనేం చెయ్యను, మీ అందరి కష్టాలు చూస్తున్నాను, మరి నా కష్టం మీకు కనిపించట్లేదా? ఇక్కడ తన కష్టం చెప్తుంటుంది. నేను మహారాణిగా ఉన్నప్పుడు కానీ aranyavasam లో ఉన్నప్పుడు కానీ నేను ఇంకొకరికి సేవ చేసి ఎరగను. నా అత్త కుంతీదేవికి నా భర్తలకు తప్ప మరొకరికి నేను సేవ చేసి ఎరగను. నా కర్మ కాకపోతే ఇప్పుడు ఈ సుదర్శనాదేవికి అత్త కుంతి గారికి చేసినట్టుగా సేవలు చేయాల్సి వస్తుంది. చూడు, గంధం తీసి తీసి నా చేతులు ఎలా అరిగిపోయాయో, ఆమెను అలంకరించడానికి వంగి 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 ఆమెకు నమస్కారాలు పెట్టాల్సి వస్తుంది. ఎంతటి పరిస్థితిలో నేనున్నాను, నా పరిస్థితి చూస్తే మీకు దయ రావట్లేదా?
నన్ను చూస్తుంటే మీకు ఏం అనిపించట్లేదా అంటే అప్పుడు ఇంకా bheemudu అప్పటికే అసలు నిజ అంతటి bheemudu మహాభారతంలో ఇక్కడ చదువుతుంటే వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు. droupadi మాట్లాడినంతసేపు కూడా బాధను తట్టుకోలేక droupadi అలాగే పట్టుకొని ఉంటుంది, bheemudu అలాగే అంటే ఒకరినొకరు కౌగిలించుకొని droupadi మాట్లాడుతున్నంతసేపు bheemudu ఏడుస్తూనే ఉంటాడు. ఏడుస్తూ ఆమె చేతులు అలా దగ్గరికి తీసుకొని ఆమె చేతుల్ని చూసి చేతుల మీద ముద్దు పెట్టి, చూడు ఎలా అయిపోయాయో పరిస్థితి, ఇంకొక పదమూడు రోజులు ఓపిక పెట్టు droupadi, ఈ పదమూడు రోజులు అయిన తర్వాత కష్టం అంటే ఏంటో నీ దగ్గరికి రానివ్వు, నేను అలా చూసుకుంటాను నేను. ఈ అప్పుడు droupadi మళ్ళీ ఇలా అంటది, సరే నేను ఇప్పుడు ఈ కష్టాన్ని భరిస్తాను, కానీ ఆ సైంధవుడి నుంచి నన్ను నేను రక్షించుకోవడం ఎలా? ఆ నీచుడు ఇప్పటికైతే వెళ్ళిపోయాడు, మళ్ళీ రేపు వాడు వస్తాడు, ఈ పదమూడు రోజులు నేను వాడిని తట్టుకొని నిలవగలుగుతానా? మీరు నువ్వే రంగంలోకి దిగకపోతే ఇంకా నన్ను రక్షించేది ఎవరు? ఇప్పుడు నేను ఎవరిని వెళ్ళి అడగను? dharmaraju ను వెళ్ళి అడగనా? ఆయన ఒప్పుకుంటాడా దీనికి? dharmaraju నాకు న్యాయం చేయగలుగుతాడా? నన్నే కాస్త ఓర్పుతో ఉండమంటాడు, నేను ఎలా వాడిని తట్టుకొని నిలబడేది? పోయి arjuna ని అడగమంటావా? అంటే ఇట్లా arjuna డు అని పేరు అనదు, నీ పెద్దన్నన, రెండో తమ్ముణ్ణి, మూడో తమ్ముణ్ణి, చిన్న తమ్ముణ్ణి ఇలా మాట్లాడుతుంటుంది droupadi. ఇప్పుడు arjuna ని వెళ్ళి అడగనా? అతడే నపుంసకుడుగా ఉన్నాడు, అతడు ఏం చేయగలడు ఉన్నటువంటి పరిస్థితిలో? విశ్వ విజేతగా ఉన్నటువంటి arjuna డు అలా వయ్యారంగా నడుస్తూ ఆడవాళ్లకు నృత్యం నేర్పించే పరిస్థితిలో ఉన్నాడు, నేను అతన్ని వెళ్ళి అడగనా? ఇక వెళ్ళి నకులుడిని అడగమంటావా? అంతటి సుకుమారుణ్ణి తీసుకెళ్ళి ఈ ఈ సింహబలుడితో యుద్ధం చేయించనా? అది నకులుడి ప్రాణానికే ప్రమాదం కాదా? ఇక వెళ్ళి సహదేవుణ్ణి అడగమంటావా? మీ చిన్న తమ్ముణ్ణి కష్టపెడితే మీరు భరించగలరా? మీరు సహించగలరా? ఇక నాకు దిక్కెవరు? నాకు నువ్వు మాత్రమే దిక్కు, నువ్వు తప్ప నన్ను రక్షించే వాళ్ళు ఇంకెవ్వరూ లేరు, నువ్వు తప్ప ఆ కీచకుణ్ణి చంపే వాళ్ళంటూ ఇంకెవ్వరూ లేరు, నువ్వు వాణ్ణి చంపాల్సిందే అంటది. దానికి bheemudu కొంచెం అటు ఇటుగా ఆడిపోతూ, కానీ ఎలా, నేను వాణ్ణి చంపడం పెద్ద విషయం కాదు, కానీ వాణ్ణి చంపితే మన agnathawasam బయటపడితే మనల్ని నిందిస్తారు కదా, మనల్ని నిందిస్తే నిందిస్తారు, కానీ మన వల్ల మళ్ళీ వీళ్ళందరూ అంటే పాండవులందరూ మళ్ళీ agnathawasam చేయాలి, aranyavasam చేయాల్సి వస్తుంది. అది నువ్వు భరించగలవా? నీ వల్లే ఇది జరిగిందనేటువంటి నింద నువ్వు భరించగలవా? ఇప్పటికే అన్నను చూస్తున్నాము, తను పాచికలాడటం వల్లే మనకి ఇన్ని ఇబ్బందులు వచ్చాయని ఎంత బాధపడుతున్నాడో, మళ్ళీ ఆ బాధ నువ్వు అనుభవించగలవా అంటాడు. ఇక ఇప్పుడు ద్రౌపదికి ఇక కోపము, ఆవేశము, బాధ అన్నీ తన్నుకొస్తాయి. అయితే నేనే చస్తానులే, ఏ నుయ్యో గుయ్యో చూసుకుంటాను, లేదా ఉరిపోసుకొని చస్తాను, నేను ఎలా పోతే మీకేంటి, ఈ పదమూడు రోజుల పాటు నేను వాడిని ఎలా వారించగలుగుతాను, వాడు వచ్చి నా నాతో మాట్లాడుతున్నాడు, నన్ను అడ్డుపడుతున్నాడు, నన్ను అనుభవించాలని చూస్తున్నాడు, అయినా మీరెవరు ఏమీ చేయకుండా ఉంటే ఇంకా నా చావు నేను చస్తానులే, మీకెందుకు అని చెప్పేసి రుసరుసగా ఆమె వెళ్ళబోతుంటుంది. అప్పుడు droupadi చేయి పట్టుకొని వెనక్కి లాగి ఆమెను గట్టిగా కౌగిలించుకొని నుదుటిపై ముద్దు పెట్టి ఆమె చెయ్యి ఆమె తల మీద చెయ్యి నిమురుతూ, నువ్వు చస్తా అంటే మాకింకా మిగిలేదేముంది, ఇప్పుడు నువ్వు keechaka చావును కోరుకుంటున్నావు అంతే కదా, వాణ్ణి చంపాలి అదే కదా నీ కోరిక, సరే వాడు రేపు రాత్రి చచ్చి తీరతాడు, అన్నే నాకు ఎదురొచ్చి అడ్డుపడ్డా సరే నేను వాణ్ణి చంపుతున్నాను, ఇదిగో నీకు నేను మాటిస్తున్నాను నా మాట ప్రకారం, అంటే dharmaraju వచ్చి నా ముందు నిలబడి వద్దని వారించినా సరే నేను రేపు రాత్రి వాణ్ణి చంపి తీరతాను అని చెప్పేసి ద్రౌపదికి మాటిస్తాడు. ఇంకా ద్రౌపది గట్టిన ఒకసారి మళ్ళీ భీముని కౌగిలించుకొని సంతోషంతో నువ్వు మాటిచ్చావంటే ఇంకా అయి తీరుతుంది, ఆ నీచుడు పీడ విరిగే విరగడైపోతుంది, ఇంకా నేను సంతోషంగా ఉంటాను అని చెప్పేసి సంతోషంగా మళ్ళొకసారి భీముడితోటి ఒక నవ్వుతూ నేను ఇంకా ఎలాంటి భయం పెట్టుకొని ఈ రాత్రి ఇంకా నేను హాయిగా నిద్రపోతాను, నువ్వు ఉన్నావు అన్నటువంటి నమ్మకం నాకుంది అని చెప్పేసి ఇంకా ఆమె ఆమె అంతఃపురానికి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు bheemudu వాటిని ఎలా చంపాడు, dharmaraju అడ్డుపడకుండా ఎలా ఉన్నాడు, అసలు భీముడికి కీచకుడికి మధ్య ఎలాంటి యుద్ధం జరిగింది, ఆ తర్వాత ద్రౌపది ఏం చేసింది, ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటివరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.